హాయ్ అండి. కార్తీక సోమవారం రోజైతే కార్తీక పౌర్ణమి పూజ అనేది మీకు ఏ రోజు అనేది జరుపుకుంటారు ఏంటనేది తెలిపేయండి. ఇది మూడవ సోమవారం రోజు అయితే ఇలా మా విలేజ్లో అయితే కార్తీక పౌర్ణమి ఉన్న వాళ్ళు మాత్రమే జరుపుకుంటారండి. ఇది అందరికీ ఉండదు, ఓన్లీ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పూజ జరుపుకోవాలి. ఇది మంచిగా సాంప్రదాయంగా జరుపుకుంటే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం అనేది పొందుతారు. ఇంకా లాంగ్ వీడియో అనేది మీకు ఫుల్ డీటెయిల్స్తో లాంగ్ వీడియో అనేది ఈ వీడియో కింద ఛానల్ నేమ్ కింద అయితే నేను లింక్ అనేది ఇస్తాను, ఒకసారి చూసేయండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ వేసుకోండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అయితే ఇక్కడ అంటే ఉన్న పిండి వంటలు ఉన్నాయి కదా, గారెలు బూరెలు అనేవి ఒక వీళ్ళు మూడు రకాలు ఇంకా నాలుగు రకాలు అనేది చేస్తారు. కొందరికైతే ఒకే రకంగా ఉంటుంది. అలాగే ఎప్పటిలాగా విఘ్నేశ్వర పూజకి ఇంకా అగరవత్తులు ఇంకా ధూపం అనేది ముందుగా వేసేసి మళ్ళీ కూడా పూజ చేసేటప్పుడు ధూపం వేయాలండి.